మహాభారతంలోని అర్జునుడు, కర్ణుడు, భీముడు లాంటి మహాయోధులు ప్రసిద్ధులైనప్పటికీ అక్కడ మరొక మర్చిపోయిన వీరుడున్నాడు. ఒక యోధుడు తన శక్తితో యుద్ధాన్ని కేవలం క్షణాల్లో ముగించగలడు. ఇదే బార్బరిక్ కథ, మహాభారతంలోని మౌనవీరుడు. భీముడు అత్యంత బలశాలి. బార్బరిక్ భీముని మనవడు మరియు ఘటోత్కచుని కొడుకు. సామాన్యమైన యోధుడు కాదు. చిన్న వయసులోనే బాణ సంపత్ కళను గరిష్ట స్థాయికి చేర్చాడు మరియు స్వయంగా శివుని చేత ఆశీర్వదించబడ్డాడు. కానీ బార్బరిక్ను ప్రత్యేకంగా నిలిపేది అతని మూడు అద్భుతమైన బాణాల వల్ల. ప్రతి బాణానికి అసాధారణమైన శక్తి ఉంది. మొదటి బాణం బార్బరిక్ అంతం చేయాలనుకున్న లక్ష్యాలను గుర్తిస్తుంది. రెండవది అతను కాపాడదలుచుకున్న లక్ష్యాలను గుర్తిస్తుంది. మరియు మూడవది అది మొదటి బాణం గుర్తించిన అన్ని లక్ష్యాలను పూర్తిగా నాశనం చేస్తుంది. ఇది అపరాజితమైన పద్ధతి. కానీ గొప్ప శక్తితో గొప్ప బాధ్యత కూడా వస్తుంది. బార్బరిక్ ఒక ముఖ్యమైన సిద్ధాంతాన్ని నమ్మాడు: న్యాయం. ఏ యుద్ధంలోనైనా అతను ఎప్పుడూ బలహీన పక్షానికి మద్దతిస్తాడు. ఈ నమ్మకం అతన్ని కురుక్షేత్ర యుద్ధానికి తీసుకొచ్చింది. పాండవులు మరియు కౌరవులు తమ సేనలను సిద్ధం చేసుకుంటున్నప్పుడు బార్బరిక్ వీధి మలుపుల వద్ద నిలిచాడు. యుద్ధంలో బలహీన పక్షానికి మద్దతు ఇవ్వాలనే తన నిర్ణయం ఒక నైతిక సంక్షోభాన్ని తెచ్చింది. ఈ యుద్ధంలో బలహీన పక్షం ఏ క్షణమైనా మారిపోవచ్చు. కృష్ణుడు బార్బరిక్ యొక్క అపారమైన శక్తిని తెలుసుకున్నాడు. అతన్ని పరీక్షించాలని నిర్ణయించాడు. బ్రాహ్మణుడి వేషంలో కృష్ణుడు బార్బరిక్ వద్దకు వచ్చి తన యుద్ధంలోని పాత్ర గురించి అడిగాడు. బార్బరిక్ తన బలహీన పక్షానికి మద్దతు ఇస్తానన్న తన నిబద్ధతను ధైర్యంగా వివరించాడు. కానీ కృష్ణుడు ఈ నిర్ణయం యుద్ధరంగాన్ని పూర్తిగా చిదిమేస్తుందని గ్రహించాడు. కృష్ణుడు బార్బరిక్ని తన బాణాల శక్తిని నిరూపించమని కోరాడు.
ఒకే బాణంతో బార్బరిక్ ఒక చెట్టుపై ఉన్న అన్ని ఆకులను గుర్తించి కృష్ణుడు దాచిన ఆకును కూడా గుర్తించాడు. కృష్ణుడు చిరునవ్వు చిందించి బార్బరిక్ శక్తి తిరుగులేనిదని అర్థం చేసుకున్నాడు. కృష్ణుడు తన అసలు రూపాన్ని వెల్లడించి బార్బరిక్ యుద్ధంలో పాల్గొంటే కలిగే విపత్తమైన ప్రభావాలను వివరించాడు. ఈ విధ్వంసాన్ని నివారించేందుకు కృష్ణుడు తలదానం అడిగాడు. తటస్థంగా ధర్మానికి అంకితమైన బార్బరిక్ ఎలాంటి సంకోచం లేకుండా అంగీకరించాడు. మరణంలో కూడా బార్బరిక్ ఒక కీలక పాత్ర పోషించాడు. కృష్ణుడు ఆశీర్వాదంతో అతని తల యుద్ధాన్ని మొత్తం చూసి ధర్మం యొక్క సంక్లిష్టతను అర్థం చేసుకున్నాడు. బార్బరిక్ కథ నిజమైన శక్తి కేవలం శౌర్యంలోనే కాకుండా త్యాగంలో మరియు న్యాయ సమర్థనలో ఉన్నదని గుర్తు చేస్తుంది. మహాభారతంలోని మర్చిపోయిన యోధుడు కానీ ధర్మానికి అంకితమైన చిహ్నంగా నిలిచాడు. ఇదే బార్బరిక్ కథ. బార్బరిక్ మహాభారత మౌన వీరుడు. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. మన చరిత్రలోని మర్చిపోయిన యోధులను వెలుగులోకి తెద్దాం. తర్వాత మీతో మరో కథలో కలుసుకుందాం. మీ the world of Mahabharata. Thank you friends. Friends, మీకు మహాభారతంలో ఎవరిపైన స్టోరీస్ కావాలో కింద కామెంట్లో చెప్పండి ప్లీజ్. వాళ్ళపైన నేను వీడియోస్ చేస్తాను.